ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్యాంశము ఏంటి అంటే నిరాశలో బలపరిచేటువంటి దేవుడు. నిరాశలో బలపరిచేటువంటి దేవుడు. వాక్య భాగము మనము చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 1 నుండి 21 వచనము వరకు మనము చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 1 నుండి 21వ వచనము వరకు ఏలియా ప్రవక్త అయినటువంటి ఏలియా బయలు ప్రవక్తలను చంపి వేసిన తర్వాత, అహాబు భార్య అయినటువంటి యెజెబెలు ఎప్పుడైతే బయలు ప్రవక్తలను ఏలియా చంపివేశాడని విన్నప్పుడు ఇక ఏలియాకు వర్తమానము పంపించినట్లుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. రేపు ఈ వేళకు నీ ప్రాణమును కూడా అలాగే చేస్తాను అని ఆమె ప్రవక్త అయినటువంటి ఏలియాకు వర్తమానము పంపించినట్టుగా మనము చూస్తున్నాము. అది ఆమె ఏలియాకు వర్తమానము పంపించినప్పుడు, ఏలియాకు యెజెబెలు వర్తమానము పంపించినప్పుడు ఆ వర్తమానమును విన్నటువంటి ఏలియా, ఆ యొక్క వర్తమానమును విన్నటువంటి ఏలియా ఒక్కసారిగా అతడు భయపడిపోయినట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. యెజెబెలు ఎప్పుడైతే ఏలియా ప్రాణము తీస్తారని వర్తమానము పంపించి ఉందో ఆ యొక్క వర్తమానము విన్నటువంటి ఏలియా ప్రవక్త భయపడినట్లుగా మనము చూస్తున్నాము. అతడు కర్మేలు పర్వతము మీద ధైర్యంగా నిలబడిన ప్రవక్త అయి ఉంటున్నాడు. ప్రవక్త ఇక్కడ నిరాశతో ఈ విధంగా చెప్తున్నాడు. ఏమని అంటే ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకో అని ప్రార్థించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవునితో ప్రవక్త అయినటువంటి ఏలియా దేవునితో ప్రార్థిస్తున్నాడు. ఏమని అంటే ఇంత మట్టుకు చాలు, నా ప్రాణమును తీసుకోమని ప్రార్థించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే దేవుడు కృప చూపించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఏలియా ప్రవక్తకు కృప చూపించి తనను బలపరిచినట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. ఆ యొక్క బయలు ప్రవక్తలను ఏలియా చంపించిన తర్వాత అహాబు భార్య అయినటువంటి యెజెబెలు దేవుని యొక్క ప్రవక్త అయినటువంటి ఏలియాకు ఇక ప్రాణము హాని కలుగునని, నీ ప్రాణం కూడా ఆ విధంగా నేను తీస్తానని వర్తమానము పంపినప్పుడు ఏలియా భయపడి ఎక్కడ ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం ఇక తీసుకోమని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు ప్రవక్త అయినటువంటి ఏలియాను బలపరిచినట్లుగా మనము ఇక్కడ చూస్తున్నాము. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము మనం 5 నుండి 8 వచనాలు చూసినట్లయితే దేవుడు ఇక ఏలియాకు భోజనము పెట్టి బలపరిచినట్లుగా మనము చూస్తున్నాము. ప్రవక్త అయినటువంటి ఏలియాకు దేవుడు భోజనము పెట్టి బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. యెజెబెలుకు భయపడిన ఏలియా ఒక దిన ప్రయాణము పోయి ఒక బదిరి వృక్షము క్రింద కూర్చొని ఇంత మట్టుకు చాలును అని దేవునికి ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క యెజెబెలుకు భయపడి ఒక దిన ప్రయాణం అక్కడ వెళ్ళి, ఒక దినమంత ప్రయాణము అరణ్యంలోనికి వెళ్ళి బదిరి వృక్షము క్రింద కూర్చొని ఇంత మట్టుకు చాలు, నా ప్రాణము తీసుకోమని దేవునికి అతడు ప్రార్థించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే దేవుడు తన యొక్క దూత ద్వారా, భోజనము పంపి ఏలియాను మనము బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. ఏలియాను బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. శత్రువుల ముందు భోజనము సిద్ధపరచువాడు మన దేవుడై ఉంటున్నాడు. శత్రువుల ముందు భోజనము సిద్ధపరిచేటువంటి దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. కీర్తనలో 23వ అధ్యాయము 5వ వచనము ఈ విధంగా మాట్లాడుతుంది. శత్రువుల ముందు మనకి భోజనము సిద్ధపరిచేటువంటి దేవుడు. భయపడి ఆ యొక్క ఒక దిన ప్రయాణం అంతా దూరము వెళ్ళి నా ప్రాణం ఇంత మటుకు చాలునని ప్రార్థించినప్పుడు దేవుడు ఏలియాకు ఇక్కడ భోజనం పెట్టి బలపరిచినట్టుగా చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 8 నుంచి మనము 13 వచనాలు మనము చూసినట్లయితే దేవుడు ఏర్పాటు చేసినటువంటి భోజనము ద్వారా, దేవుడు పంపించినటువంటి యొక్క భోజనాన్ని తినడము ద్వారా బలపరచబడినటువంటి ఏలియా ఆ భోజన బలము చేత, ఆ యొక్క భోజనము బలము చేత 40 రాత్రింబవళ్ళు ప్రయాణము చేసి ఇక దేవుని పర్వతమని పేరు పెట్టబడినటువంటి హోరేబు పర్వతమునకు వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు ఏర్పాటు చేసినటువంటి భోజనము ద్వారా బలపరచబడినటువంటి ఏలియా ఆ భోజన బలము చేత అతడు 40 రాత్రింబవళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతము అని పేరు పెట్టబడినటువంటి హోరేబు పర్వతమునకు వచ్చినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. అయితే అక్కడ దేవుడు ఏలియాతో మిక్కిలి నిమ్మలంగా మాట్లాడిన తర్వాత, దేవుడు ఏలియాతో మిక్కిలి నిమ్మలముగా మాట్లాడిన తర్వాత ఆ మిక్కిలి నిమ్మలముగా అన్న తర్వాత పలికినటువంటి మాటలు అక్కడ రాయబడ్డాయి. కానీ మిక్కిలి నిమ్మలముగా మాట్లాడినటువంటి మాట ఏమిటో అక్కడ రాయబడలేదు. మిక్కిలి నిమ్మలముగా దేవుడు ఏలియాతో ఏమి మాట్లాడి ఉంటాడు అంటే, బహుశా దేవుడు నేను నీకు తోడుగా ఉన్నాను అని ఏలియాతో చెప్పి ఉండవచ్చు. నేను నీకు తోడుగా ఉన్నానని నిమ్మలంగా దేవుడు ఏలియాతో చెప్పి ఉండొచ్చు. ఆ విధంగా దేవుడు ఏలియాను బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. ఆ విధంగా నేను నీకు తోడుగా ఉన్నాను అని దేవుడు ఏలియాను బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. భయపడి పారిపోయినటువంటి ఏలియాకు, ప్రవక్త అయినటువంటి ఏలియాకు భోజనము పెట్టాడు దేవుడు. భోజనము పెట్టి బలపరిచాడు. అదేవిధంగా నేను నీకు తోడుగా ఉంటాను అని దేవుడు ఏలియాను బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే మనము మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 14 నుండి మనము 21వ వచనము వరకు మనము చూసినట్లయితే, ఇంత మట్టుకు చాలును అని ప్రార్థించినటువంటి ఏలియాకు, ఇంత మట్టుకు చాలును అని ప్రార్థించినటువంటి ఏలియాకు దేవుడు ఇంకా పరిచర్యను కూడా అప్పగించినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు పరిచర్యను కూడా అప్పగించినట్లుగా మనము చూస్తున్నాము. రాజులను అదేవిధంగా ప్రవక్తలను అభిషేకించేటువంటి పరిచర్యను అప్పగించి ఏలియా చేయవలసినటువంటి పని ఇంకా ఉంది అని దేవుడు తనకి గుర్తు చేసినట్టుగా మనము చూస్తున్నాము. పరిచర్యను అప్పగించి బలపరిచినటువంటి దేవుడై ఉంటున్నాడు. పరిచర్యను అప్పగించి బలపరిచినటువంటి దేవుడై ఉంటున్నాడు. రాజులను ప్రవక్తలను అభిషేకించి పరిచర్య కొరకు దేవుణ్ణి ఇక్కడ దేవుడు పరిచర్య కొరకు ఏలియాకు పని అప్పగించినట్టుగా, ఈ పని ఇంకా నువ్వు చేయవలసి ఉంది అని గుర్తు చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఏలియా ఎప్పుడైతే ఇంత మట్టుకు చాలు నా ప్రాణము తీసుకోమని ప్రార్థించినటువంటి సమయంలో అహాబు యొక్క భార్య అయినటువంటి యెజెబెలుకు భయపడి ఉన్నటువంటి ప్రవక్త అయినటువంటి ఏలియాను దేవుడు బలపరిచి భోజనము పెట్టి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నిమ్మలంగా నేను నీకు తోడై ఉన్నానని బలపరిచినటువంటి దేవుడు. అంత మాత్రమే కాకుండా పరిచర్య యొక్క బాధ్యతను దేవుడు అప్పగించి దేవుడు బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. మన కుటుంబ జీవితంలో లేదా మనము ప్రత్యేకంగా దేవుని యొక్క పరిచర్యలో ఉన్నటువంటి వారికి ఎదురయ్యేటువంటి అవరోధాలను బట్టి నిరాశ మనము చెందుతున్నామేమో. మన కుటుంబ జీవితాల ద్వారా లేదా మనము చేస్తున్నటువంటి పరిచర్యను బట్టి మనకు ఎదురవుతున్నటువంటి ఆటంకములను బట్టి, ఇబ్బందులను బట్టి, శ్రమలను బట్టి, దుఃఖమును బట్టి, వేదనను బట్టి మనము కూడా నిరాశ చెందుతున్నామేమో ఏలియా వలె. ఏలియా ప్రవక్త అయినటువంటి ఏలియా అహాబు భార్య అయినటువంటి యెజెబెలుకు భయపడిపోయినప్పుడు దేవుడు ఏలియాను బలపరిచి ఉన్నాడు. భోజనం పెట్టి బలపరిచాడు. నేను నీకు తోడుగా ఉన్నానని బలపరిచాడు. అంత మాత్రమే కాకుండా పరిచర్య యొక్క భారాన్ని అప్పగించి ఏలియాను దేవుడు బలపరిచినట్టుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో మనకి ఇలాంటి శ్రమ, నిరాశ ఎదురై మనం కూడా నిరాశ పడుతున్నట్లయితే దేవుడు ఏలియాను బలపరిచినట్టుగా దేవుడు ఏలియాను బలపరిచినట్టుగా దేవుడు మనకు ఉన్నాడు. దేవుడు మనకు కూడా ఉన్నాడు. ఆయన మనతో కూడా మాట్లాడతాడు. దేవుడు మనతో కూడా మాట్లాడతాడు. మనము చేయవలసినటువంటి పరిచర్యను మనకి దేవుడు అప్పగిచ్చేటువంటి వారై ఉంటున్నారు. మనల్ని బలపరిచేటువంటి దేవుడు మనకు ఉండగా, మనల్ని బలపరిచేటువంటి దేవుడు మనకు తోడుండగా మనము భయపడాల్సిన అవసరము లేదు. ధైర్యంగా మనము పరిచర్యలో సాగిపోవాల్సినటువంటి వారము. శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, దుఃఖము కలగవచ్చు, వేదన కలగవచ్చు, కానీ మన దేవుడు మనకు తోడై ఉన్నాడు. నాడు ఏలియా ప్రవక్తతో నేను నీకు తోడై ఉన్నానన్నటువంటి దేవుడు నేడు మనకు కూడా తోడై ఉన్నాడు. నాడు ఏలియా ప్రవక్తకు అప్పగించినటువంటి పరిచర్య భారమును దేవుడు మనకు కూడా నేడు అప్పగించి ఉన్నాడు. నాడు భోజనం పెట్టి బలపరిచినటువంటి దేవుడు తన వాక్యమైనటువంటి భోజనం ద్వారా మనల్ని సిద్ధపరిచేటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. కనుక ధైర్యంగా మన పరిచర్యను కొనసాగిస్తూ మన జీవితంలో నిరాశ ఎదురైనప్పటికీ కూడా ధైర్యంగా సాగిపోదాం. ఎందుకంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.